Welcome to NHTV Nationalist Hub. Phone tapping వ్యవహారం రాను ముదిరి పాకాన పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభాకర్ రావు హైదరాబాద్ వచ్చిన తర్వాత మొట్టమొదటి విచారణలో చాలా జాగ్రత్తగా ఎక్కడా తాను బయటపడకుండా కేవలం అధికారుల యొక్క ఆదేశాల మేరకే నేను వర్క్ చేశాను అనేటటువంటి వెర్షన్ తీసుకుని నడిపించారు. రెండవసారి విచారణలో కొంత బెటర్మెంట్ కనిపించింది ఆయన వెర్షన్లో, కొంత దారిలోకి వచ్చి ఆయన వాస్తవాలు చెప్పడానికి కొంతవరకు ప్రయత్నం చేస్తున్నారు పరోక్షంగా అనేటువంటి అభిప్రాయం ఏర్పడింది. మరోసారి సిట్ విచారణ చేస్తూ ఉంది ఆయన్ని. ఈ విచారణ సందర్భంగానే కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ దీంట్లో నుంచి బయటకు వస్తాయి అనేటటువంటి అభిప్రాయం కూడా అధికారుల్లో ఉంది, రాజకీయ నాయకుల్లో ఉంది, ప్రజల్లో కూడా ఉంది. అయితే ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్లో టీమ్గా ఏర్పడి తమ పరిధులు దాటి రాజకీయ నాయకుల్ని, వాళ్ళతో పాటు వ్యాపారవేత్తల్ని, సినీ నటుల్ని, అంతకుమించి సామాన్యమైనటువంటి జనాన్ని కూడా కొంతమందిని ట్యాప్ చేసినటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎవరైతే ఇంత క్రితం అరెస్ట్ అయ్యి తిరుపతన్న కానీ, రాధాకృష్ణ కానీ, భుజంగరావు కానీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఏవైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో కోర్టు ముందు, వాళ్ళని స్వయంగా ప్రభాకర్ రావు ముందు హాజరుపరిచి ఇద్దరి వెర్షన్ తీసుకునేటువంటి ప్రయత్నం సిట్ చేస్తోంది. అదే కనుక జరిగితే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఎవరు దీనికి కారకులు అనేది స్పష్టంగా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అసలే రకరకాల సమస్యల్లో ఇరుక్కుని ఉన్నటువంటి బీఆర్ఎస్ పదవి కోల్పోయిన తర్వాత కేసీఆర్ దాదాపు బయటికి రావడం లేదు. మరోవైపు కవితకి కేటీఆర్కి మధ్య భగ్గుమంటున్నటువంటి వివాదాలు, మరోవైపు ఏమీ చెప్పలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి హరీష్ రావు. ఇటువంటి నేపథ్యంలో దీని ఫలితం కనుక బయటికి వస్తే అది బీఆర్ఎస్ మీద ఎట్లాంటి ప్రభావం చూపించబోతోంది? బీఆర్ఎస్ ఉనికి అసలు ఉండే అవకాశం ఉందా? బీఆర్ఎస్ టోటల్ గా కనుమరుగైపోయే అవకాశం ఉందా? ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండగా గొర్రెల కార్పొరేషన్కి చైర్మన్గా వ్యవహరించినటువంటి రాజయ్య గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఆయన ఒపీనియన్ తీసుకుందాం. ఏముంది, ఆయన ఏమంటారు, ఎట్లా ఉండబోతోంది బీఆర్ఎస్ భవిష్యత్తు? ఈ సందర్భంగా ఆయనతో మాట్లాడి ఆయన వ్యూస్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రాజయ్య గారు.
నమస్తే.
నేను చెప్పిన ఇంట్రో అంతా మీరు విన్నారు. ఇటువంటి స్థితిలో చాలా సీరియస్గా జరుగుతోంది ప్రస్తుతం phone tapping అనేది. ముఖ్యమంత్రి దీని మీద ఎంత చిత్తశుద్ధితో ఉన్నారు, దోషుల్ని బయట పెడతారా నిజంగా, ఇవన్నీ ఒక అంశం అయితే, తాజాగా బీజేపీ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ నిన్న ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్లో బండి సంజయ్ని, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ని, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి కిషన్ రెడ్డిని ఇద్దరిని ఉద్దేశించి చేసినటువంటి ఆ ట్వీట్లో భారతీయ జనతా పార్టీ దీని మీద సీరియస్గా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా. మరోవైపు కోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని సుమోటోగా తీసుకుని ఈ కేసుని, ఎందుకంటే ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేస్తేనే చాలా పెద్ద నేరం, అట్లాంటిది ఇన్ని వేల మంది ఫోన్లు ట్యాప్ చేసినటువంటి నేపథ్యంలో దీన్ని ఖచ్చితంగా సిబిఐ చేత దర్యాప్తు చేయించాలి, అప్పుడే దీనికి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి అని ఆయన డిమాండ్ చేస్తూ ఓ పోస్ట్ పెట్టారు. ఒకవేళ ఆయన పోస్టుని కనుక కోర్టులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒకవేళ సీరియస్గా తీసుకుంటే ఒకవేళ దీని మీద ఎంక్వైరీ వేసే అవకాశం కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ భవితవ్యం ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రప్రదంగా దోషులను విచారించే పోస్టులున్నటువంటి పోస్టులో పనిచేసినటువంటి ప్రభాకర్ రావు గారిని ఇవాళ ప్రశ్నించేటువంటి రోజులు వస్తాయని ఎవడు అనుకోలే. ఆయనే ప్రశ్నించేది, ఆయననే నేరాలు రాబట్టేది. అటువంటి నేరారోపణలు ఎవడి మీద అవుతున్నాయో వాళ్ళందరినీ రాబట్టేటువంటి వ్యక్తి ఇవాళ నేరాన్ని ఎదుర్కొంటాడు. ఫస్ట్ టైం నేరాన్ని ఎదుర్కొంటాడు. ఎమర్జెన్సీ తర్వాత, ఎమర్జెన్సీ నాడు ఈ విన్నాం, phone tapping అనేది విన్నాం. ఆనాడు phone tapping అంటే అది ఈ తిప్పే ఫోనో కొట్టే ఫోనో ఉండే ఆనాడు. ఇసోంటిది ఇవాళ ప్రతి చేతుల సెల్ ఉన్నది, సెల్ ఉన్నోనికి నంబర్ ఉన్నది, నంబర్ ఉన్నోనికి సమాచారం ఉన్నది. యావత్ ప్రపంచమే ఇవాళ సెల్లులు ఉన్నది, చేతులు ఉన్నది. ఇది చాలా డేంజరస్ ఉంటుంది. సమాచారం ఎంతైతే పక్కాగా మనం చూస్తామో ప్రపంచాన్ని సెల్లులో చూసే రోజులు వస్తాయని మాలాంటి వాడు అనుకోలే. మా అదృష్టం కొద్దీ మేమందరం ఆరోగ్యంగా ఉండగానే మా వయసోడు ఆ ఒత్తే ఫోను తిప్పే ఫోను చూసినాం, చేతులు ఉండేటువంటి సెల్ ఫోన్ చూడాల్సిన రోజులు వచ్చినాయి. ఇటువంటి పరిస్థితులలో కూడా దొంగతనం చేసేటువంటి అవకాశం కూడా వచ్చింది. ఇది చాలా దురదృష్టకరం. పాలితులు ఈ విధంగా దిగజారుతారని కల్లో కూడా అనుకోలేదు. ఎమర్జెన్సీ తర్వాత ఇటువంటి రోజులు వస్తాయని ఎవడు అనుకోలేదు. నేరస్తుడు ఎంత మొగోడైనా మొండోడైనా తెలియకలోడైనా కెపాసిటీ ఉన్నోడైనా నేరస్తుడు నేరస్తునిగా రుజువు కావాల్సిన రోజు ఉంటుంది. ఇవాళ ఎక్కడనో దాక్కోలేడు. కాబట్టి వాళ్ళందరినీ ఎవడైతే దోషో ఆ దోషిని కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఇవాళ పరిధిలో వాళ్ళను ఉన్న వాళ్ళ పరిధిని అంతా ఉపయోగించి ఇటువంటి సమస్య, ఇటువంటి ఆలోచన విధానం ఇక ముందు జరగకుండా చూడాల్సిన బాధ్యత కలిగిన ప్రభుత్వాల మీద, అన్ని ప్రభుత్వాల మీద ఉన్నది.
ఓకే.
కేంద్రం కానీ అది రాష్ట్రం కానీ అధికారులు కానీ అనాధికారులు కానీ ఇక మళ్ళొకసారి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
బీఆర్ఎస్ భవిష్యత్ అంటారా? బీఆర్ఎస్ భవిష్యత్తు అది కొంగలు దొక్కిన మడుగైంది, కుక్కలు చింపిన విస్తరైంది. ఇక అది రేవు కచ్చేది కాక రేవు కచ్చేది లేదు. అది కవితమ్మ పరిపాలిస్తాందా, లేకపోతే కేటీఆర్ పరిపాలిస్తాండా, లేకపోతే హరీష్ రావు పరిపాలిస్తాండా, ఇవాళ వాళ్ళ మామైనటువంటి కేసీఆర్ అస్వస్థలున్నాడా, ఇవాళ హరీష్ రావు కూడా అస్వస్థలు ఉన్నట్టు తెలుస్తుంది. వీళ్ళేమో కవితమ్మో ఏమంటుందంటే బీఆర్ఎస్ను బీజేపీ ఒక్కటైంది కుట్ర పన్నుతుంది, బీఆర్ఎస్ను బీజేపీ ఒక్కటైందని అంటది, కేటీఆర్ ఏమో బీజేపీను కాంగ్రెస్ ఒక్కటైందని అంటది. బాధ్యతాయుతమైన పదవులలో వీళ్ళు కొనసాగి బాధ్యతారహితమైన మాటలు మాట్లాడు ఎంత మట్టుకు సమంజసం? ఇవాళ ప్రపంచం వీళ్ళ ముఖాన్ని ఎట్లా చూస్తుంది? వీళ్ళ మాట తీరెట్లున్నది? ఇయ్యాలన్నా ఇంకా తగ్గిలేరే, ఏమన్నా మేము దోషం చేసినామని అనుకుంటలేరే? ఇది సిగ్గుసేటు కాదా? ఇవాళ కేసీఆర్ కూడా సిగ్గుసేటే కదా. ఇవాళ నేనే తెలంగాణ తెచ్చిన మునగాడు కదా ఆయనే.
తెలంగాణ నువ్వు తెచ్చయిందా? 1200 మంది చచ్చిపోయినరే. 1200 మందిల మన ఇంటోడు చచ్చిండా, మన పార్టీోడు చచ్చిండా, నీ ఇంటోడు చచ్చిండా, నీ పాలోడు చచ్చిండా, నీ కుటుంబంలో ఒక మనిషి చచ్చిపోయిండా? 360 మంది మొదటి ఉద్యమంలో పిట్టలను కాల్చినట్టు కాల్చింలే. అది సజీవంగా ఈయాటి వరకు నిలబడుతున్నాయి కదా. తెలంగాణ ఆకాంక్ష బలమైన ఆకాంక్ష అయితేనే కదా. ఇవాళ ఆసేతు హిమాచలాన్ని కదిలించింది కదా తెలంగాణ ఉద్యమం.
అవును.
1000 సంవత్సరాల బానిసత్వం కింద మగ్గిన భూమి కదా ఇది, చెక్కు చెదరని మగ్గిన భూమి కదా. ఉద్యమం అంటే నువ్వు నిర్మాణం చేసింది కాదు, చెన్నారెడ్డి నిర్మాణం చేసిన ఉద్యమం కాదు ఇది. బానిసలుగా బతికినటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవలైతే ఆ బాధకు గురైందో ఆ బాధకు వ్యతిరేకంగా పుట్టిన ఉద్యమం. బాధకు వ్యతిరేకంగా ఉద్యమం పుడుతుంది. అది ఏ రూపమైనా కావచ్చు, రూపం ఏదైనా కావచ్చు, రంగు ఏదైనా కావచ్చు, రంగులు ఏదైనా మార్చుకోవచ్చు. కానీ ఆనాడు లెఫ్ట్ నుంచి రైట్ వరకు, లెఫ్ట్ నుంచి రైటిస్ట్ వరకు ఏకమై సాధించిన తెలంగాణ కదా.
అవును.
అది నీకు అంటగట్టుకున్నవే, నువ్వు తెచ్చుకున్నా అనుకున్నవే. ఆ నక్సలైట్లు తీర్మానం చేసింది, ఒక్క ఓటు రెండు రాష్ట్రాలను బీజేపీ తీర్మానం చేసింది. సుష్మా స్వరాజ్ గద్దించి, సోనియా గాంధీ బిల్లు పెడతావా పెట్టవా అని గద్దించి పెడితే నా వాళ్ళే నా మీద బాంబులు ఎత్తాను, పొగ బాంబులు ఎత్తాను, మా వాళ్ళే వింటలేరు సుమా, మీరు నిలబడితే నేను బిల్లు పెడతా అన్నది. ఇది మామూలు విషయం కాదు కదా. నువ్వు ఆనాడు నేను నువ్వు ఒకటే రూములు ఉన్నావు కదా, కేసీఆర్ గారు నేను ఒకటే రూములు ఉన్నావు ఆ రోజు. ఆనాడు మీరా కుమారి సభాధ్యక్షురాలు, ఆనాడు ముగ్గురు అమ్మలు కలిస్తే ముచ్చటగా తెలంగాణ వచ్చింది. నేనన్నా అరే పోవాలి కదా నేను అక్కడికంటే, నేను ఒక్క పోషిగాని నేను పోతే ఏమవుతుంది, ఊదుగాలది పీర్లు ఏదన్నావు కదా, మళ్ళీ నేనే తెలంగాణ తెచ్చిందంటావు, నీ బిడ్డ నిన్ను గాయిందంటది. ఎట్లనండి గింత అన్యాయం చేసిండ్రు? ఇంకా నీ పార్టీ ఉన్నది 18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళోడు నీ పార్టీలో లేడే. మొన్న 25 సంవత్సరాల అక్కడ ఏదో ఉత్సవం చేసినావు కదా, ఆ ఉత్సవంలో ఎవడున్నాడు? తెలంగాణలో చచ్చిపోయిన గురించి, యావత్ భారతావనిలో కశ్మీర్లో జరిగిన అవమానం గురించి అసూలు బాసిన వాళ్లకు 5 నిమిషాల మౌనం పాటించినవా? ప్రాణాలు తీసుకున్న 1200 మంది కోసం 5 నిమిషాలు మౌనం పాటించినవా? అన్న ధిక్కార స్వరం వినిపించిన ఫోటో ఒక్కటి ఉన్నదా? నీ కొడుకు ఫోటో నీ ఫోటో పెట్టుకున్నారే, ఇది న్యాయమా? మీకు ఆశ చాలలేదా? ఇంకా ఆశ చావలేదా? ఈ ప్రజల శిక్షకు ఇంకా ఇంకా ఎంతకాలం ప్రజలు పరీక్షిస్తారు?
ఒకవేళ అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి విచారణ కనుక చూస్తే ప్రభాకర్ రావు కనుక నోరు విప్పి ఒకవేళ నాకు ఫలానా వారి ఆదేశాల వల్ల నేను చేశాను అనే మాట కనుక చెబితే ఒకవేళ కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, లేకపోతే వీళ్ళు ప్రత్యక్షంగా దానికి బాధ్యులయ్యేటటువంటి అవకాశం ఉంది. అప్పుడు బీఆర్ఎస్ ఏం చేయబోతుంది?
ఏమీ చేయలేదు బీఆర్ఎస్ అనేది, ఏమీ చేయలేదు. ప్రభాకర్ రావు విదేశాల నుంచే రాడన్నారు.
వచ్చిందా రాలేదా?
హ్మ్.
రావాల్సిన రోజు వచ్చిందా రాలేదా?
హ్మ్.
ప్రభాకర్ రావు నోరే విప్పడన్నారు, నోరు ఇప్పిండా ఇప్పలేదా?
హ్మ్. హ్మ్.
నిన్నటి స్వరం వేరు, ఈనాటి స్వరం వేరు, రేపటి స్వరం వేరు అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఆయనకు ఎరికే నోరు ఇప్పకపోతే ఏమవుతుందో, ఆయన ఏమేం చేసిండో ఆయనకు తెలియదా?
హ్మ్.
ఆయన ఏమేం చేసిండో ఆయనకు తెలియదా? ఆయన కొట్టి చెప్పియచ్చు, వీళ్ళు మాట్లాడే చెప్పిస్తారు. ఆయన కొట్టి చెప్పియచ్చు, తిట్టి చెప్పియచ్చు. ఇదివరకు ఆయన నేరస్తుల చిట్టాను విప్పేటప్పుడు మా సామాన్య ప్రజలు కాబట్టి, ఈయన సామాన్యుడైతే కాదు కదా, ఒక పోలీస్ అధికారిగా పనిచేసిన వ్యక్తే కదా,
హ్మ్. అవును. అవును.
ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసరే కదా.
అవును.
మరి ఆయనకు తెలివే ఈ శిక్షలు, నోరిప్పకపోతే ఏమవుతుంది, నోరిప్పితే ఏమవుతుంది? అసలు జీవితాంతం మచ్చ ఉంటుంది కదా ప్రభాకర్ రావుకు. చనిపోయిన తర్వాత కూడా ఆయన పిల్లలు కనిపించినా కూడా ఇగో పలానా ప్రభాకర్ రావు పిల్లలు అని చూపెడతారు కదా వేలెత్తి.
హ్మ్.
వేలెత్తి చూపెట్టకుండా కనీసం లాస్ట్ జీవితం ఎవడైనా, ఇప్పుడు ప్రథమ అంకం అయిపోయింది, ద్వితీయ అంకం అయిపోయింది, తృతీయ అంకం అయిపోయింది, ఇవాళ ఫోర్త్ అంకం కదా నడిచేది ప్రభాకర్ రావు జీవితంలో కూడా.
అవును.
ఎందుకు నేరస్తులను బయట పెట్టాలి? ప్రభాకర్ రావు చిత్తశుద్ధితో బయట పెట్టాలి. రాబోయే తరాలు మిమ్మల్ని చూసి ఎస్ ప్రభాకర్ రావు లాంటి నీతివంతులు లేడని అనిపించుకోవాలి. ఇంతకంటే ఏముంటుంది జీవితంలో?
హ్మ్.
దేవుడిచ్చిన ఆయుష్ను తీసుకుంటానప్పుడు మనకెట్లా ప్రాణం పోవాలి? మనం మంచి మంచి గడియలు కూడా కొన్ని ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి మంచి గడియలు ఉంటాయి కదా, దిద్దుకునే సమయం కదా ఇది. ఇప్పుడు భగవంతుడిచ్చిన 4 భాగాలల్లా లాస్ట్ భాగమే కదా పశ్చాత్తాపానికి, చేసిన పొరపాట్లను ఒప్పుకొని పోతే కదా చావన చక్కగా ఎవరికైనా, ఎవడైనా, ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ ఆఫీసర్ కానీ, ఏ మానవ జన్మ కానీ ఖచ్చితంగా నాలుగో పాదంలో పాటించాల్సిన ధర్మాలు పాటించకపోతే మళ్ళీ మానవ జన్మ రాదు కదా. అత్యుత్తమైన జన్మ, అత్యుత్తమైన మానవ జన్మలో దిద్దుకునే అవకాశం ఇక్కడే ఉన్నది కదా. మానవుడే మహనీయుడు, మానవుడే భగవానుడు అనేటువంటి స్థితిలో బతికినటువంటి భారతావని కదా ఇది.
హ్మ్.
ఈ భారతావనిలో నిజం పలకకుండా అబద్ధాలు ఇంకా చెప్పుకొని ఏ మూట కట్టుకొని పోతాం పైకి?
ఒకవేళ ఇప్పుడు కవిత విషయంలో కేటీఆర్ ప్రధానంగా కేటీఆర్ అబ్జెక్షన్, ఆవిడ జైలుకి వెళ్ళొచ్చింది కాబట్టి, తీవ్రమైన అప్రతిష్ట మూట కట్టుకుంది కాబట్టి ఆమెను ముందుకు తీసుకుని వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు అనేది కేటీఆర్ కానీ లేకపోతే కేసీఆర్ కూడా దాన్ని కొంత ఏకీభవించినట్టుగా అనేక రకాలైనటువంటి వార్తలు వస్తున్నాయి. ఒకవేళ రేపు phone tapping కుంభకోణంలో కనుక ఒకవేళ వీళ్ళలో ఎవరి పేర్లు వచ్చినా అందరూ దోషులు అయిపోతారు కదా.
శిక్ష అర్హులు అందరూ శిక్ష అర్హులు. ఏ శిక్షకైతే అర్హులు ఉంటుందో ఆ శిక్షను అనుభవించాల్సింది ఎవరైనా. మన కవితమ్మ గారు అక్కడ జైలుకి ఎందుకు పోయింది? కవితమ్మ గారుకు ఎంత మాత్రం నేరం లేకుంటే జైలుకైతే బొక్కు కదా, నిప్పుంటే పోగొస్తుంది కదా, లేకుంటే రాదు కదా. తివారి జైల్లో గడపడం అనేది ఏంటిది? ఇప్పటి వరకు తెలంగాణ నుంచి ఎవరన్నా బెయిల్ ఆయన కేసీఆర్ ముద్దుల తనయ, ఆమె పోవచ్చునా, ఆమె చేయొచ్చునా ఇటువంటి నేరాలు? ఈ నేరారోపణ రావచ్చునా ఆమె?
మీరు ముద్దుల తనయ అంటున్నారు, మీరు చాలా కాలం మీరు అక్కడ ఉన్నారు కాబట్టి మీకు స్పష్టంగా మీకు తెలిసి ఉండాలి.
ఉన్నా ఉన్నా
కవిత లేఖ బయటికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు జరిగిన పరిణామాలన్నీ కూడా మీరు గమనిస్తూనే ఉన్నారు. నిజానికి అసలు వాస్తవానికి ఏం జరిగి ఉంటుందని మీరు అనుకుంటున్నారు కవిత లేఖ విషయంలో?
ఇప్పుడు నాకు ప్రైవేట్గా అంటే నాకు దాదాపు అందులో సన్నిహితులు ఉంటారు, చెప్పేటోళ్ళు ఉంటారు, రోజు నేనన్నా మాట్లాడతా, వాళ్ళన్నా మాట్లాడతారు. అసలు కేసీఆర్ గారు ఆయనకున్న యావదాస్తిలో మొత్తం మనవని పేరు మీద కోడల పేరు మీద రాసిండట. రాసిన తర్వాత ఈమె వాళ్ళ అమ్మకు ఒక ఉత్తరం ఇచ్చిందట. ఉత్తరం ఇచ్చి ఆమె అమెరికా పోయింది. అమెరికా పోయినా కూడా తెలుసుకుంటుంది కదా నా గురించి, నా ఉత్తరం గురించి ఏం జరుగుతుంది, చర్చ ఏం జరుగుతుంది, ఇదేం జరుగుతుంది, అదేం జరుగుతుంది అందరిని అడిగింది. అడిగితే అప్పటి వరకు ఇవ్వలేం, సపోర్ట్ చేస్తలేరు. కేసీఆర్ ఏంటంటే మొండి ఘటం, అది మొండి ఘటం. ఆయనకు కొద్దిగా తేడా వస్తే అది బిడ్డ కానీ కొడుకు కానీ ప్రేమే, ప్రేమే, కానీ కాని పని చేస్తే కోపం కూడా ఉంటుంది, అదే స్థాయిలో కోపం కూడా ఉంటుంది. ఆయన ఏం పట్టించుకోలే. పట్టించుకోకపోయే వరకు ఈ అమ్మాయి ఆ లేక ఇంకేమనుకో ఆమె సన్నిహిత విలేకరులు ఇట్లా ఉంటారు కదా, అనేక సంవత్సరాల సాన్నిధ్యంలో ఉంటారు కదా, అదో లేక అటు పారేసింది. పారేసి అటు దిగింది. దిగంగానే వీళ్ళు విలేకరులు అడిగింది. అడిగే వరకు ఏం చేసింది, దయ్యాలు భూతాలు కామను భూతాలు కేసీఆర్ చుట్టూ ఉన్నాయి, మా నాన్న మా ఫాదర్ దేవుడు అన్నది.
ఇవన్నీ జరిగినాయి.
ఇవన్నీ జరిగిన క్రమం దాదాపు ఆమె వల్లనే లీక్ అయింది. అందులో ఏం కాలిపోయి లేదు, అందులో ఏముంటుంది దాంట్లో
కవిత వచ్చిన తర్వాత తన ప్రత్యేక వ్యవస్థ అంతా ఏర్పాటు చేసుకుంటుంది. జాగృతి కార్యాలయాలు ఏర్పాటు చేయడం, అట్లాగే దానికి బాధ్యులైనటువంటి వ్యక్తులు కొంతమందిని దాన్ని నిర్వహణకి వాళ్ళందరినీ కూడా అపాయింట్ చేయడం, ఇవన్నీ చేస్తుంది సపరేట్గా. కానీ తన వెనక మాత్రం కేసీఆరే ఉన్నాడు అనేటటువంటి భావన కలగజేస్తుంది. అదే రకంగా మాట్లాడుతోంది. ఫోటోలు పెట్టడంలో కూడా కార్యాలయంలో కేసీఆర్ అండ్ కవిత ఫోటోలు మాత్రమే దాంట్లో ఉంటున్నాయి, మిగిలిన వాళ్ళు ఎవరు ఉండట్లేదు. ఇప్పుడు కవిత ఈ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కుంపటి ఏదైనా ఏర్పాటు చేసి రాజకీయ పార్టీ దిశగా ఇది ముందుకెళ్తుందని మీరు అనుకుంటున్నారా?
ఇంత మాత్రం జరగదు. ఇప్పుడు కేసీఆర్ కుటుంబ సభ్యులైనటువంటి కేటీఆర్, కవిత, హరీష్ రావు వీళ్ళందరూ కలిసినా ఏం కాదు, వీళ్ళందరూ కలిసినా ఇది నిలబెట్టట్లేదు. ఏదైతే తప్పు చేసిందో ఆ తప్పు ఈ వ్యవస్థలను ముందుకు రానిచ్చేటట్లు. ఆనాడు స్టూడెంట్ వింగ్, ఆనాడు రైతు విభాగం, ఆనాడు సాంస్కృతిక విభాగం, ఆనాడు పాటల విభాగం, ఆనాడు పాడే విభాగం, ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆనాడు కలగజేసుకునేటువంటి పాత్ర లేదు. ఆనాటి సాగరహారం వంట వార్పుల పార్టీ మొత్తం లేదు, పార్టీ గన్న అంగులు లేవు, ప్రజలు స్వచ్ఛందంగా.
అవును.
ఆనాడు సాకలోళ్ళ భోజనం, మంగళోళ్ళ భోజనం, గొల్లోళ్ళ భోజనం, రైతుల భోజనం, శాలోళ్ళ భోజనం, సబ్బండ జాతి పాల్గొంటే ఆనాడు ఉద్యమానికి ఊపిరొచ్చింది. ఆర్టీసీ కార్మికులు, రిక్షా కార్మికులు, ఆటో రిక్షా కార్మికులు ఎవ్వలైనా పాల్గొంటే ఆ ఉద్యమానికి ఊపొచ్చింది. సాగరహారంలో మా పార్టీ లేదు, నేను ఆనాడు పార్టీలు ఉంటుంది కదా. నేను కేసీఆర్తో మొత్తుకున్నా, మనం పోవాలని అడిగి పోకపోతే ఎట్లా అంటే ఒక హరీష్ రావు పాల్గొన్నాడు అంతే, ఎవరు పాల్గొనలే. ఎందుకంటే కోదండరామ చేసుడు ఈయనకి ఇష్టం లేకుండే. సుభాష్ చంద్రబోసు ఆజాద్ హిందూ ఫోర్స్ ఏర్పాటు చేయడం కానీ, భగత్ సింగ్ యొక్క ఉద్వేగభరితమైన ప్రసంగాలు కానీ ఇవాళ వాళ్ళని ఉరిదీసిండ్రు. అట్లనే ఈయనకు కూడా ఉండే, ఈయనకు కూడా ఎవడు మెసలద్దు, నా కోసం నాకే వంగాలి, నా దిక్కే తిరగాలని ఉండే. ఇవాళ గంత సినిమా లేదే. ఇవాళ అసెంబ్లీలో వచ్చిన రిజల్ట్ పార్లమెంట్ వరకు ఏమైంది? ఒక్క సీటు కూడా రాలే. నువ్వు జీరో లెవెల్కి బాగా పడిపోయినావు. ఇంకా నీకు విలువ వస్తుంది, ఆ విలువకు వెలుగు వస్తుందా? ఆ విలువకో వెలుగు రాదుగా, అయిపోయింది ఆ వెలుగు. ఇక మళ్ళీ వచ్చేది లేదు, లేదు కాకలేదు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో జీరో లెవెల్లో పడిపోయినావు. మళ్ళీ నీకోసం నీకు నువ్వే సమర్థించుకొని నీకు నువ్వే లేస్తావంటే కూడా లేవత్తలేదు. అది మన కేసీఆర్ 25 సంవత్సరాల సభ పెట్టిండు కదా, సభ సక్సెస్, పిండం చచ్చిపోయింది, సభ సక్సెస్. అందులో ఎవడు 18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళు ఉన్నోడు లేడు. 18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళు ఉన్నోడే రోడ్ ఎత్తాడు, బాట ఎత్తాడు, భజన పాడతాడు, అక్క అంటాడు, తమ్మి అంటాడు, కడుపులో తలకాయ పెడతాడు. అంతోనైనంత పని ఇంకా వేరే వాళ్ళతో కాదు. ఆ తరంతోనే ఆ తరం వేసిన రోడ్డు మీద మా తరం నిలబడుతుంది. నీ దగ్గర ఒక యువకుడు లేడు సైన్యంలో, నీ సైన్యంలో అందరూ కానీ వాళ్ళు కూడా ముక్కి మూలుక్కుంటున్నారు. నువ్వు చేసిన పుణ్యానికి, నువ్వు చేసిన సాయానికి ఎవరిని సాయం చేసినావు? ఆనాడు ఉద్యమకారులను దెబ్బలు కొట్టిన వాళ్ళను ముందర పెట్టుకున్నావు కదా. నీ పక్క ముట్టిన వాళ్ళు ఉద్యమకారులను దెబ్బలు కొట్టిన వాళ్ళు, నీ దగ్గర ఉద్యమకారులందరూ ఏడ్చుకుంటూ బయటికి పోయిన్లు. ఇవాళ నీ దగ్గర సజీవమైనటువంటి వ్యవస్థ లేదు.
కానీ కవిత మాట్లాడేటప్పుడు బీజేపీతో కలిసిపోవడానికి ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్, దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను, ఆ రోజు కూడా వ్యతిరేకించాను, నా దగ్గర ప్రపోజల్ వచ్చినప్పుడు అని కూడా చెప్పింది.
ఒక్కటే సార్,
బీజేపీ ఇప్పుడు మీరు ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు, బీజేపీ అట్లాంటి ప్రయత్నం చేస్తుందా?
నేను వీళ్ళ అవసరమేం వాళ్ళకి గాలిపోయింది. కవిత బీజేపీను టీఆర్ఎస్ ఒక్కటైతుందని కవిత అంటది. మరి ఈమె బీజేపీ అదే టీఆర్ఎస్లే కదా, అదే బీఆర్ఎస్ కానీ అదే టీఆర్ఎస్లే కదా నువ్వు లీడర్ అయింది. గల్లనే కదా నువ్వు నేరాలన్నీ చేసింది, గల్లనే కదా నీ సంపద పెంచుకున్నది. అది నువ్వు బీజేపీ ఒకటైతే అంటే మరి నువ్వేం చేస్తావు? బీజేపీకి ఏం అవసరం ఉన్నది? టీఆర్ఎస్ కందిర మసి పూసుకున్న నిన్ను కావలించుకునే అవసరం బీజేపీకి ఏమున్నది? ఇప్పుడు అది కమలం వికసించి ఉన్నది, మీ అవసరం ఏమున్నది? మళ్ళీ మీ అన్న అంటాడు ఏమంటే, మీ అన్నే, మీ తోడబుట్టిన అన్నే, మీ అన్నే ఏమంటాడు? బీజేపీను కాంగ్రెస్ ఒకటైతుంది అంటాడు. ఇది మీరు అంటే నవ్వుతలేరా అండి? మీ గురించి ఏమనుకుంటాను మంది? మామూలోడు సామాన్యుడండి. నువ్వో తీరు బాట, నీ అన్నో తీరు బాట, మీ ఇద్దరు వచ్చే కదా దీన్ని నాశనం చేసింది, చెడగొట్టింది, వ్యవస్థనంతా కూజ్ చేసింది.
అవును.
మీ బావంటే కష్టపడ్డాడు మాతో పాటు ఆనాడు ఉద్యమంలో. మీరు ఎక్కడ పాడైళ్ళు? మీరు ఎక్కడ అమెరికాలో ఉంటారు కదా, ఆ నుంచి ఇక్కడికి ఏం పనికి వచ్చింది మీరు? ఇక్కడ బతుకుదెరువు మంచుకున్నదని కదా, మీ కాగితాలు కూడా సరిగ్గా లేకుండే కదా. మదియాస్కి నా ముందటనే ఫోన్ చేసిండు కేసీఆర్, అన్నా ఈ కాగితాలు ఏదైనా సరి చేయ పిల్లగాళ్ళకంటే, ఆ కాగితాలు సరి చేస్తే అక్కడికంటే ఇక్కడ బతుకు తెరువు ఉన్నదని ఇలా వచ్చి దీన్ని నాశనం చేసిన కదా. మళ్ళీ మీరే మాట్లాడతారా? మీరు మాట్లాడిన దానికి కర్మ కాలేదంటే వాళ్ళ గురించి మనం మాట్లాడు. నేను కేటీఆర్ కండువా కప్పినండి, నేను కేటీఆర్కు సభ్యత్వం ఇచ్చినండి, ఆయన యూరియా భద్రతతో పోల్చి నేను సూపర్ భద్రతతో పోల్చుకున్నాండి. నా దృష్టి ఏంటంటే అదే కేటీఆర్ను నేను విమర్శించు. ఇప్పుడు వీళ్ళకు బతుకమ్మ ఉన్నదండి, బతుకమ్మ బహుజనులది, శాలోళ్ళు, సాకలోళ్ళు, మంగళోళ్ళు, ఆనాడు క్రిస్టియన్ల కలవక ముందు మాదిగోళ్ళు, గొల్లోళ్ళు, వీళ్ళందరూ కలిసి బతుకమ్మ సిబ్బులు పట్టుకొని పోతారు కదా. ఏదో ఉన్న దాంట్లో బక్కో సక్కో ఉన్న దాంట్లో ఇవన్నీ చీర కట్టుకొని పోయి అక్కడ ఆడుకుంటారు కదా. ఈ సాంస్కృతిక ఈ అనేక సంవత్సరాల బానిసత్వంలో కూడా ఈ దీన్ని కాపాడుకున్నారు కదా తెలంగాణ ప్రజానీకం. దానిలో నువ్వు వచ్చినావు కదా, ఒక్కసారి చెప్పండి, మీ అమ్మమ్మ గారింటికి పోయానన్నా బతుకమ్మ ఆడినవా? మీ అమ్మమ్మ గారింటికి పోవాలి కదా, మీ అమ్మ బతుకమ్మ ఆడాలి కదా, ఆడినవా? ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మాలాంటి పిచ్చోళ్ళు నువ్వు బతుకమ్మ పట్టుకొని వస్తే బతుకమ్మ అని నేనే ముందట నడితిని, మళ్ళీ నీ గురించి నేను ఇట్లా మాట్లాడు, నా దురదృష్టం అని భావిస్తాను, నా దురదృష్టం ఆయన గురించి మాట్లాడు. మీ హాస్పిటల్లో ఉన్న తండ్రిని బతకనియండి, కనీసం ప్రాణంతో బతకనియండి. మీ యొక్క పిచ్చి చేష్టల వలన ఆయన గుండె వలి సావద్దు. ఎందుకంటే ఆయన చేసిన పాపాలకు కొన్ని చూసిండు. ఆయన బతికి ఇక్కడ ఆయన తోటి బాధలు పడ్డోళ్ళు రాజ్యములకు వచ్చేదానిక బతకాలి, ఆయన రాజ్యములకు వచ్చేదానిక బతకాలి. అంతకంటే పెద్ద శిక్ష ఏది లేదు. ఔరంగజేబు అనేక సంవత్సరాలు బతికిండు, అనేక మందిని చెరబట్టిండు. మీ తండ్రి ఔరంగజేబు కంటే ఇంత మాత్రం తక్కువ కాదు. ఆయన ఇవన్నీ చూడాలి, చూసేందుకు బతకనియండి, చూసేందుకు మాత్రమే బతకనియండి. ఇంకా చేసేది లేదు. ఇంకా బీఆర్ఎస్ మంచం ఎక్కి పిల్లలకు అనేది లేదు, ఇంకా రాజ్యం వేయలేదు లేదు, ఇంకా రాజ్యానికి వచ్చేది లేదు. ఈ తెలంగాణ ప్రజానికం ఎడ్డోళ్ళో గుడ్డోళ్ళో కాదు. కర్రు కాల్చి వాత పెట్టు అని కేసీఆర్ చెప్పేది. ఇప్పుడు కర్రు కాల్చి వాత పెట్టిండ్లు, మీ పైసలు తీసుకొని మిమ్మల్ని ఓడిచ్చిండ్లు, ఎక్కడో ఉన్న కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ముందటేసిండ్లు. మీ బీఆర్ఎస్ ఎంబడి మంచైనా చెడ్డైనా 10 ఏళ్ల రాజ్యం, 14 ఏళ్ల ఉద్యమం మీ ఎంబడి ఉన్నారు. ఇవాళ అరే మళ్ళా ఈ పురుషార్థుడు గెలిస్తేట్లా అని మళ్ళా ఆయనని మూలకు దొక్కి ఎక్కడో ఉన్న కాంగ్రెస్ పార్టీని పట్టుకొస్తే రేవంత్ రెడ్డి ఢిల్లీని తిప్పుకున్నాడు. ఇక్కడ అనేక మంది కాంగ్రెస్ పార్టీలో బతికిన వాళ్ళు కనిపించకుండా పోయిళ్ళు, కానీ ప్రజలే మళ్ళా ఎంకులాడే వాళ్ళ కోటేసిళ్ళు. బీజేపీడు బీసే అన్నాడు, కానీ వీడు అందుకుంటాడో అందుకోడో, తప్పు చేస్తే మళ్ళా మా పురుషార్థుడు ఏడత్తారు అని ఓట్లేసిండ్రు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ అనేది ఉండదు, కాంగ్రెస్ పార్టీ పనే కథమైంది. అది ఇక్కడ కాదు, ఆల్ ఇండియాలోనే కథం అవ్వకుండా వస్తుంది. అది కొవ్వు వత్తి వత్తిగా కరుగుతుంది. అది నూనె దీపం అయితే నూనె బొత్తే వెలుగుతుంది తప్ప కొవ్వు వత్తి కరుగుతే ఇక ఎలిగేది ఉండదు, అది మలుగుడే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మలుగుతుంది, ఎలిగే అవకాశం లేదు. బీఆర్ఎస్ అనేది గతించిన కాలం, గతించిన కాలం. ఒక జమాన్లో ఉండే బీఆర్ఎస్ అనేది టీఆర్ఎస్ అనే రూపంలో ఉండే, అది బీఆర్ఎస్ అయినాకనే అది విఆర్ఎస్ అయింది. ఈ విఆర్ఎస్ అయిన బీఆర్ఎస్ ఇక ఎన్నడూ దాని చరిత్ర గురించి ఓ జమాన్లో ఉండే అనేటువంటి యాది కూడా మర్చిపోయేటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి మీరు పగటి కలలు కనకండి. ఇంకా మీరు జనాల్ని ఏదో పరిశాన్ చేసినట్టు మిమ్మల్ని బతికిచ్చేది ఇన్ని ప్రసార మాధ్యమాలే తప్ప మీరు బతికిలేరు ప్రజలల్లో.
ఓకే, ఇప్పుడు కనుక దీని మీద సిబిఐ విచారణ వేసినా, లేదా ఇక్కడ సిట్ చాలా సీరియస్గా దీన్ని ఒకవేళ వర్క్ చేసినా, రేపొద్దున బీఆర్ఎస్ చాలా సీరియస్గా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేటటువంటి నేరం నిరూపితం అయితే బీఆర్ఎస్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ ఉచ్చు బిగుసుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇట్లాంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ రానున్న ఎలక్షన్స్లో, ముందు ముందు రానున్నటువంటి ఎలక్షన్స్లో బీఆర్ఎస్ శ్రేణులని తమ వైపు ఆకర్షించుకునేందుకు కానీ లేదా తమకు మద్దతు ఇచ్చేందుకు కానీ తీసుకునే అవకాశం, అటువంటి ప్రయత్నం ఏమైనా జరిగే అవకాశం కనిపిస్తుంది.
ఒకటే, లీడర్ ఎప్పుడు నీడను చూసుకుంటాడు. లీడర్ ఎప్పుడైనా ఒక నీడను చూసుకుంటాడు, ఒక గట్టి నీడ కావాలని చూసుకుంటాడు ఎప్పుడైనా లీడర్, ఏ టైంలో అయినా. కానీ బీఆర్ఎస్లో ఉన్న లీడర్లు కానీ, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లు కానీ, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ, ఇప్పుడున్న మంత్రులు కానీ, ఈ ఒక్క ఓటు కూడా పడదు, వాళ్ళు ఒక్క సీటు కూడా రాదు ఏ పార్టీలో ఉన్న వాళ్ళకి కానీ. కానీ బీఆర్ఎస్కు ఉన్న అవకాశం ఏంటంటే సెకండ్ క్యాడర్ లీడర్ ఉన్నాడు. వాళ్ళకు ఎంపీటీసీకి నిలబడతాడో, జెడ్పీటీసీకి నిలబడతాడో, ఒక సర్పంచ్గా ఒక ఎమ్మెల్యేగా ఊహించుకున్నతోడో ఆ స్థాయి ఉన్నోడు వాళ్ళ దాంట్లో ఉన్నారు. బీజేపీకి ఏంటంటే నంబర్ 1 క్యాడర్ ఉన్నది, నంబర్ 1 ఓటర్ ఉన్నాడు. కానీ వీళ్ళ లీడర్ల కొరత ఉన్నది కొంత. కానీ ఎప్పుడైనా లీడర్ పుట్టుకొస్తాడు. ఎందుకు పుట్టుకొస్తాడు? ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన రోజు కూడా ఆయన గీన ఎక్కడ ఎత్తాడు, వీనికి ఎవరు లీడర్ ఉన్నాడంటే ఆనాడు బీసీ లోకం లేచింది. అంతవరకు ఎవరు బీసీ మంత్రి కాలే, ఆనాడు బీసీ ఎమ్మెల్యే కాలే. అటువంటి టైం వస్తుంది ఒకటి. ఆ టైంలో అనేక మంది పుట్టుకొస్తారు, అనేక మంది ఉంటారు. దాంట్లో ఈ బీఆర్ఎస్ లోపల ఉన్నటువంటి నిష్ఠాతులైన వాళ్ళు కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంచి వ్యక్తులు అన్ని పార్టీలలో ఉంటారు. కానీ ఆయా పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు మెదులుతారు. కానీ రాబోయే రోజులు ఖచ్చితంగా బీజేపీ మంచి రోజులు వస్తాయి. కాబట్టి మీరు మీ మీ రంగాలల్లో మీ మీ ఆలోచన విధానాన్ని మార్చుకొని రాబోయే తరానికి మీ యొక్క సర్వీస్ను ఉపయోగించుకొని మీ మనుగడ కానీ, లేకపోతే మీరు ఇదివరకు ఏదన్నా చిన్నదో పొన్నదో పొద్ద పొరపాటు చేసినా కూడా ఇవాళ మీరు కడుక్కునే రోజు వస్తుంది. కడుక్కొని దీన్ని నిలబడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒక సీనియర్ మ్యాన్గా, ఒక మామూలు వ్యక్తిగా చేస్తున్నా. ఖచ్చితంగా బీజేపీ ఆ ప్రయత్నం చేస్తుంది. ఇవాళ అస్సాంలో ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన కాంగ్రెస్ పార్టీ రెవెన్యూ మంత్రి ఉండే. ఇవాళ అస్సాంలో ముఖ్యమంత్రి ఆయన. ఇవాళ తృణమూల్ కాంగ్రెస్ ఆపోజిట్ లీడర్ ఉన్నాడు, ఆయన తృణమూల్ కాంగ్రెస్లో ఉండే. ఇవాళ బీజేపీ ప్రముఖ స్థానంలో వర్తించి వ్యవహరిస్తూ ఉన్నాడు అనేక అనేక జాగలల్లో. ఇవాళ బీజేపీ యొక్క ఆలోచన విధానం 75 సంవత్సరాల స్వాతంత్రం, 77 సంవత్సరాలు అయితే కావచ్చు. ఈ స్వాతంత్రంలో బీసీ ముఖ్యమంత్రి, బీసీ ప్రధానమంత్రి ఏ పార్టీ కూడా నోసుకోలేదు. ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అధిక భాగం పరిపాలించింది, ఎన్నడూ కూడా బీసీ గురించి ఆలోచించలేదు. ఇవాళ అటువంటిది ఒక్కసారి, రెండు సార్లు, మూడోసారి ప్రధానమంత్రిగా ఒక వెలుగు వెలుగుతాడు, ఒక ఉజ్వలమైన వెలుగు. ప్రపంచ దేశాల సరసన మన యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని లేపు తిప్పే రోజు వచ్చింది. ఇవాళ మధ్యప్రదేశ్లో ఒక సామాన్యుడు, ఒక యాదవుడు ముఖ్యమంత్రి. ఇవాళ ఇక్కడ వెలుమలు రెడ్లు ఎట్లయితే పరిపాలించడంలో, ఇవాళ హర్యానా రాష్ట్రంలో ఒక సామాన్యుడు, ఒక బీసీ ముఖ్యమంత్రి. ఇవాళ అస్సాం రాష్ట్రం ఎస్టీ ముఖ్యమంత్రి. ఉత్తరప్రదేశ్ నేరాలకు నిలయమైనటువంటి ఉత్తరప్రదేశ్ ఇవాళ గూండాలు గజగజలాడేటువంటి ముఖ్యమంత్రి.
ఎన్నడన్నా చూస్తాం అనుకున్నావా? ఎన్నడన్నా కంటాం అనుకున్నావా? ఎన్నడన్నా అటువంటి రాజ్యం వస్తుంది అనుకున్నావా?
ఊహించాం.
ఇటువంటి రోజులు వచ్చినప్పుడు అందరూ కూడా ప్రక్షాళన అయ్యి అందరూ కూడా ఆలోచన విధానాన్ని మార్చుకొని ఈ రాష్ట్రంలో కూడా తెలంగాణ అనేక సంవత్సరాల బానిసత్వానికి, 1000 సంవత్సరాల బానిసత్వం ఇక్కడనే ఉన్నది. స్వాతంత్రం కూడా 2 సంవత్సరాల తర్వాత వచ్చింది. కాబట్టి మీ మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
Thank you so much Raja గారు, నమస్కారం. ఖచ్చితంగా రేపు పొద్దున విచారణలో కనుక ఏదైనా రాజకీయ నాయకుల పేర్లు కనుక వచ్చినట్టయితే డెఫినెట్గా దానికి సంబంధించి శిక్ష అనుభవించవలసిందే. బీఆర్ఎస్ అనేది మునిగిపోయేటటువంటి పడవ కాబట్టి ఇప్పటికే టోటల్గా చీలిక పేలికలై ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి భవిష్యత్తు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకే ఉంటుందని, అట్లాగే తెలంగాణలో కూడా ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అధికారంలోకి వస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కవిత కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా బీఆర్ఎస్ మళ్ళీ పునరుద్ధరించబడే అవకాశం మాత్రం లేదు అనేది ఆయన స్పష్టమైనటువంటి వాదనగా కనిపిస్తూ ఉంది. చూస్తూనే ఉండండి NHTV nationalist hub.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.